2024 పత్రీజీ ధ్యాన మహాయాగం ప్రపంచ శాంతికి, విశ్వశాంతికి, ఈ ప్రపంచంలో ప్రతి ప్రాణి హాయిగా సుఖంగా ఉండాలన్న ఒక ఏకైక లక్ష్యంతో లక్షలాది మంది ధ్యానులతో అత్యంత అంగరంగ వైభవంగా జరుగుతుంది. జరపడానికి సన్నాహాలు కూడా చేస్తున్నాం. అయితే ఈసారి అతి ముఖ్యమైన ఎన్నో కార్యక్రమాలు డిజైన్ చేస్తున్నాం.
ఓ
మొట్టమొదటిది సరస్వతి ప్రాంగణం తెలుసు, దాదాపు 30-40 వేల మంది కూర్చొని అక్కడ ఎన్నో కార్యక్రమాలు జరుగుతుంటాయి.
అవును సార్.
సాంస్కృతిక కార్యక్రమాలు, సామూహిక దానం ఉదయం 3 గంటలు, సాయంత్రం 1 గంట.
సామూహిక ధ్యాన కార్యక్రమాలు,
దానితో పాటు సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ యొక్క ప్రవచనాలు, ఎంతో మంది మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని ఆధ్యాత్మిక సంస్థల ప్రముఖ గురువులను కూడా తీసుకొస్తున్నాం. దానితో పాటు 2 తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కూడా పిలుస్తున్నాం, కేంద్ర మంత్రులను కూడా పిలుస్తున్నాం. మహేశ్వర మహా మెగా పిరమిడ్లో ఈసారి ప్రత్యేకంగా ధ్యానమే, 225 గంటలు అఖండ ధ్యానం, 11 రోజులు విశ్వశాంతికి ఇక్కడ కూర్చొని ధ్యానం చేస్తాం.